Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. DSCకి సంబంధించి కావచ్చు, TSPSC group 1, group 2, group 3 ఎగ్జామ్స్కి సంబంధించి TET, ఇవన్నిటి మీద కూడా చాలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. అంతేకాకుండా చాలా standard current affairs with GK అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇవాళ ఒక టాపిక్ మీద ఒక 3-4 నిమిషాలు మాట్లాడడం కోసం ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. ఎందుకంటే నాకు కొన్ని కామెంట్స్ అడిగారు. ఒకటి ఏంటంటే, DSC notification 2-3 రోజులలో వస్తుంది, నేను TET క్వాలిఫై కాలేదు, మరి నేను ఎలిజిబులా కాదా అనేది క్వశ్చన్ నెంబర్ 1. ఈ కేటగిరీ అభ్యర్థులు చాలామంది ఉన్నారు, క్వాలిఫై కాకుండా అయ్యో DSC పోతుంది అనే బాధతో ఉన్నవాళ్ళు. రెండో కేటగిరీ అభ్యర్థులు, నేను గతంలో TET రాశాను కానీ నా మార్కులు 100 లోపే ఉన్నాయి, మరి నాకు DSCలో నష్టం జరగబోతుంది, ఒకవేళ TET ఇప్పుడు కండక్ట్ చేస్తే మరి నాకు స్కోర్ పెంచుకునే అవకాశం వచ్చి ఉండేది, మరి నా పరిస్థితి ఏంటనేది ఈ రెండవ కేటగిరీ అభ్యర్థులు. ఇక మూడవ కేటగిరీ అభ్యర్థులు ఏంటంటే, రీసెంట్గా మేము BEd DEd pass అయ్యాము, అసలు మాకు TET రాసే అవకాశమే రాలేదు, ఎందుకంటే గతంలో ఎప్పుడో ఒకసారి TET ఉండేది, మరి ఇప్పుడు DSC వస్తుంది, మా పరిస్థితి ఏంటనేది మూడవ కేటగిరీ. మరి ఇప్పుడు ఈ న్యూస్ చూడండి, ఇవాళ మనకు పత్రికలో వచ్చిన న్యూస్ ఏంటంటే, ఇక్కడ మీరు గమనించండి, TET ఇక 2 సార్లు అన్నాడు. ఒకసారి జూన్లో కండక్ట్ చేస్తాము, ఒకసారి డిసెంబర్లో కండక్ట్ చేస్తాం అని క్లియర్గా గవర్నమెంట్ చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే అసలు NCTE guidelines ప్రకారం ప్రతి సంవత్సరం 2 సార్లు TET కండక్ట్ చేయాలి, కానీ అది జరగలేదు ఇంతవరకు. ఎప్పుడో ఒకసారి TET అంటే DSC ఉందంటే TET వేయడము ఇది జరుగుతుంది జనరల్గా అభ్యర్థుల డిమాండ్ మేరకు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది అంటే, అట్లా కాదు, TET అనేది నిరంతర ప్రక్రియ అని చెప్తున్నారు విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. మీరు ఇక్కడ కావాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ 2-3 రోజుల్లో DSC notification release కానుందని స్పష్టం చేశారు. TET ఇక నుంచి నిరంతర ప్రక్రియ అని వెల్లడించారు. ఈసారి DSCతో పాటు TET నోటిఫికేషన్ వచ్చే అవకాశాలున్నాయనే ప్రచారం జరిగింది, కానీ TET DSCకి సంబంధం లేదని విద్యాశాఖ ఉన్నతాధికారి ఒకరు తెలిపారని ఇక్కడ మనకు కనబడుతుంది. నేను ఇందాక డిస్కస్ చేసిన 3 కేటగిరీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు కొంత డౌట్లో ఉన్నారు. అంటే మాకు DSC అవకాశం వస్తుందా రాదా, నాకేమో స్కోర్ తక్కువ ఉంది, DSCలో ప్రతి మార్క్ కూడా ఇంపార్టెంట్, TETకి సంబంధించి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. అంటే 3 కేటగిరీస్ క్యాండిడేట్స్. అయితే నేను అనుకునేది ఏంటంటే, ఇప్పుడు జూన్లో TET కండక్ట్ చేయాలంటే నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలి? కనీసం మార్చిలో ఇవ్వాలి, అలాగే ఏప్రిల్లో ఇవ్వాలి. అట్లీస్ట్ 45-60 డేస్ టైం ఇచ్చినా కూడా ఏప్రిల్ తర్వాత మీకు ఏప్రిల్ 15కి అట్లా నోటిఫికేషన్ ఇవ్వాలి. DSC ఎప్పుడు ఇస్తున్నారు? మార్చిలో DSC అంటున్నాడు. అంటే ఇక్కడ ఖచ్చితంగా నేను అనుకునేది ఏంటంటే అభ్యర్థులందరికీ కూడా ఈ 3 కేటగిరీస్ అభ్యర్థులకి TET రాసే అవకాశం ఇస్తారు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు టీచర్స్కి ఇవ్వాలి, ఎందుకు వాళ్ళకి ప్రమోషన్స్తో లింక్ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా టీచర్స్ అందరూ TETకి ఇక్కడ ఎలిజిబిలిటీ ఇస్తారు. అంటే మరి ఫ్రెష్గా బీఎడ్ డిఎడ్ చేసుకున్న వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా, రైట్. వాళ్ళకి ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా. అంటే అందరికీ TET ఎలిజిబిలిటీ ఇవ్వాల్సిందే. మరి అందరికీ TET ఎలిజిబిలిటీ ఇస్తున్నప్పుడు DSC నోటిఫికేషన్ ఏమో TET కంటే ముందు జారీ అయ్యే అవకాశం ఉంది కదా. ఈ సందిగ్ధంలో, ఈ గ్యాప్లో పరిస్థితి ఏంటనేది ఇక్కడ డౌట్ ప్రధానంగా. మరి ముందు TET వస్తే సమస్య ఉండేది కాదు, మరి లేదా DSC TET ఒకేసారి వచ్చినా కూడా ఇబ్బంది ఉండేది కాదు. కొంచెం మరి గ్యాప్ ఎక్కువ ఉంటట్టుంది. అప్పుడు ఆ టైంలో మా పరిస్థితి ఏంటనేది ఇక్కడ ప్రశ్న. అయితే అందరికి కూడా TET అవకాశం ఇస్తారు. నాకు అంటే నేను 100% ఇది హామీ అని కాదు, కానీ నాకు తెలిసినంత వరకు అందరికీ TET అవకాశం ఇస్తారు, అందరికీ DSC అవకాశం ఇస్తారు. ఎందుకు అంటే DSCలో ఇప్పుడు 6000 పోస్టులు పెంచుతున్నారు. ఇది ఒక వార్త ప్రకారం, ఇవాళ వచ్చిన ఒక వార్త ప్రకారం అయితే పాత నోటిఫికేషన్ పూర్తిగా రద్దు చేసేసి ఫ్రెష్ DSC notification, ఎట్లాగైతే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చారో అట్లా ఫ్రెష్ DSC notification ఇవ్వాలనే ఆలోచన గవర్నమెంట్ చేస్తున్నట్టు మనకి ఇవాళ ఒక వార్త కనిపిస్తుంది. అలా జరిగినా కూడా ఆశ్చర్యపోనటువంటి అవసరం లేదు. ఆ ప్లాన్ బి ఏంటిది? అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడం. ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అందరు అభ్యర్థులకు DSCకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మరి అందరికి ఇచ్చినప్పుడు TET కూడా అందరికి అవకాశం ఇస్తారు, నో ప్రాబ్లం. కాబట్టి మీరు ఎలాంటి డౌట్లో ఉండకండి. మీరు DSC TET రెండు ప్రిపరేషన్ చేయండి. ఎందుకంటే TETకు DSCకి సిలబస్ అనేది దాదాపుగా 80% సిలబస్ మీకు సేమ్ సిలబస్ ఉంటుంది కదా. ఒక విద్యా దృక్పథాలు, జనరల్ నాలెడ్జ్ ఇలాంటివి తప్ప మిగతా TETలో ఉన్నాయి, మీకు DSCలో ఉన్నాయి. కాబట్టి కంబైన్డ్ ప్రిపరేషన్ చేయండి. TETలో గతంలో తక్కువ స్కోర్ ఉన్న వాళ్ళు మంచి స్కోర్ కోసం, మరింత మెరుగైన స్కోర్ కోసం ప్రయత్నించండి. ఎందుకంటే 100 మార్కులు మీకు TETలో దాటితేనే మీరు మిగతా అభ్యర్థులతో పోటీ పడగలుగుతారు, గుర్తుంచుకోండి. లేదంటే ఇప్పుడు TETలో ఉన్నటువంటి హయ్యెస్ట్ స్కోరు DSC అభ్యర్థులకు చాలా ప్లస్ అవుతుంది. కాబట్టి ఆ స్కోర్ను మీరు రీచ్ కావాలంటే మీరు కూడా TETలో గణనీయంగా స్కోర్ సంపాదించాలి. లేదంటే DSCలో చాలా స్కోర్ సంపాదించి వాళ్ళు బీట్ చేయగలగాలి. అదంత ఈజీ కాకపోవచ్చు. కాబట్టి TET మీద ఫోకస్ చేయండి. At the same time DSC content same syllabus ఉంది కాబట్టి అది కవర్ చేయండి. మిగతా ఏదైతే వేరియేషను విద్యా దృక్పథాలు, సైకాలజీ, జీకే ఏవైతే మీకు డిఫరెంట్గా ఉన్నాయో వాటిని ప్రధానంగా ఒక ప్లాన్ ప్రకారము ప్రిపేర్ కండి. DSCకి సంబంధించి కూడా పర్ఫెక్ట్ ప్రణాళిక ఇస్తాను. నా ఛానల్లో కూడా ఇప్పటికే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే మీరు నాకు తప్పకుండా నేను స్పందిస్తాను, మీకు తెలియచేయండి, నాకు తెలియజేయండి కామెంట్స్లో.